హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ ఏంటో చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలకు వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల, షేర్ చేయటం ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీస్ క్లైమ్ అవుతాయి, నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఓకే, ఎనీవే ఈ రోజుతో ఫ్రీ, నిన్నటి వరకు బిజీ. సో ఈవినింగ్ ఖచ్చితంగా లైవ్ చేస్తాను, ఆఫ్టర్నూన్ వీడియో కూడా చేస్తాను. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. The devil, morning మార్నింగే డెవిల్. చాలా మిస్ అవుతున్నారు, మీ పర్సన్ కోసం మిస్ అవుతున్నారు, మీ పర్సన్ కాల్ కోసం, మెసేజ్ కోసం. ఓకే, ఒక సినారియో, ఇంకో సినారియో, గొడవలు, ప్రశాంతత లేదు, మెంటల్ పీస్ లేదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవలు, కుటుంబం వాళ్ళతో గొడవలు, డిస్టర్బెన్స్ వస్తుంది, ప్రశాంతత లేదు. ఇలా అయితే రకరకాల ఎనర్జీస్ అయితే కనపడుతుంది. మరి ఎవరి ఎనర్జీస్ చెక్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. Page of Cups, Seven of Pentacles, Ten of Cups, the Magician, the Lovers. Nice. అక్కడ లవర్ వచ్చింది, ఇక్కడ లవర్స్ వచ్చేసేసింది. ఎనీవే చాలా ఓకే. ఇక్కడ డెవిల్ వచ్చేసేసింది, బాటమ్ డెక్. మెయిన్ ఎనర్జీస్ అయితే ఎవరి ఎనర్జీసో తెలియదు. విపరీతమైన ఇంటిమసీ ఆలోచనలు, ఫిజికల్గా అవేకనింగ్ అవ్వాలన్నా అవ్వలేకపోతున్నారు. మీకన్నా చిన్న పర్సన్తో డీల్ చేస్తుంటే ఆ పర్సన్ ప్రపోజ్ చేయాలని మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ ప్రపోజ్ మీ ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక సినారియో ఈరోజు ఆ పర్సన్ విషయమే ఆలోచిస్తుంటారు 24/7. ఆ పర్సన్ తప్ప మీ మైండ్లో ఇంకో ఆలోచన రావట్లేదు. ఓకేనా?
ఆ పర్సనే మీ సోల్మేట్ అనుకుంటున్నారు. ఆ పర్సన్ పైన మీకు విపరీతమైన ఇష్టం, ఆ పర్సన్ గురించే ఎప్పుడు ఆలోచిస్తుంటారు. 1 అనే నెంబరు ఇక్కడ మనకు 11 అనే నెంబర్ కనపడుతుంది. ఎవరి నెంబరో చూసుకోండి. ఓకే, మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, 10 10వ నెల ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైతే ఏముంది, కానీ ఇక్కడైతే మీ పర్సన్ గురించి ఆలోచిస్తుంటారు ఈరోజు. ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి పెంటికల్స్ విషయంలో గ్రోత్ ఆగిపోయింది. ఓకేనా? మీరు చేస్తున్న వర్క్లో గ్రోత్ ఆగిపోయింది, బిజినెస్లో గ్రోత్ ఆగిపోయింది, రిలేషన్లో గ్రోత్ లేదు, కమ్యూనికేషన్ లేదు. శ్రీమాత్రే నమః. సెవెన్ ఆఫ్ పెంటికల్స్గా క్లారిఫికేషన్ ఉంది. Because judgement. Yes, అయితే గ్రోత్ అనేది వస్తుందా రాదా, నాకు గుడ్ టైం స్టార్ట్ అవుతుందా లేదా అని చెప్పేసి అని వెయిట్ చేయటము. మీరు మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తే మీ రిలేషన్లో గ్రోత్ అయితే సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్తో చెప్పుకోవాలని, మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకోవాలని, మీ ఫ్రెండ్స్కి ద్వారా మీ పర్సన్ మీట్ అవ్వాలని, ఎనీవే ఏదైనా కూడా ఆగిపోయిన గ్రోత్ ఇక మీదట కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నారు. మీ ఫ్యామిలీతో చక్కగా బయటకు వెళ్ళాలనుకుంటున్నారు 10 ఆఫ్ కప్స్తో. ఓకేనా? విపరీతమైన మీ పర్సన్ మీద ఇంటిమసీ ఆలోచనలో, మీ పర్సన్ మీద క్రష్, మీ పర్సన్ తప్ప ఇంకో ఆలోచన మీకు ఈ రోజంతా రాదు ఒక సినారియోకి. ఓకేనా? లవ్వర్స్ 2 సార్లు వచ్చిందంటే విపరీతమైన మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. ప్రతి క్షణం మీ పర్సన్ని గురించి మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. ఒక అద్భుతం జరగాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో ఒక అద్భుతం జరగాలనుకుంటున్నారు. మెజిషియన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పానా? మీ రిలేషన్లో అద్భుతం జరగాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీరు ఒక ఫ్యామిలీ అవ్వాలనుకుంటున్నారు. ఇలా అయితే చాలా కనపడుతుంది ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసి కంప్లీట్గా ఫైనాన్షియల్ గ్రోత్ ఆగిపోయింది. గ్రోత్ కావాలని చెప్పేసానని బిజినెస్ పరంగా ఏ విధంగా కొత్తగా ఆలోచించాలని ఆలోచిస్తున్నారు. కొత్తగా ఎలా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు ఫైనాన్షియల్ పరంగా. ఓకేనా? క్లారిటీ కనపడుతుంది, ఒక ఆలోచన కనపడుతుంది. బట్ అది ముందుకెళ్ళాలంటే ఆలోచనలో పడ్డారన్నట్టు, అవుతుందా అవ్వదా అని చెప్పేసానని పెంటికల్స్ విషయంలో చాలా ఆలోచిస్తున్నారు. గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు, మీకు జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో కావాలనుకుంటున్నారు, గ్రోత్ కోసం కావాలనుకుంటున్నారు. ఎస్, క్లారిటీ ఉంది. ఎంపరర్లా అంటే మీరు చేస్తున్న వర్క్ కానీ, బిజినెస్ కానీ, ఆఫీస్ వర్కే కానీ మీ పొజిషన్ చేంజ్ అవ్వాలి. మీకు వస్తున్న శాలరీ సరిపోవట్లేదు, బిజినెస్ పరంగా మీకు వస్తున్న మనీ సరిపోవట్లేదు, పొజిషన్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారు, స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు మీరు. ఓకే, ఈరోజైతే పెంటికల్స్ కోసం, 90% పర్సన్ కోసం, ఆ పర్సన్ మీకన్నా మెచ్యూరిటీ పరంగా చిన్న పర్సన్, ఏజ్ పరంగా చిన్న పర్సన్, ఏ రకంగా అయినా చిన్న పర్సన్ చూసుకోండి. ఆ పర్సన్ గురించే మీ ఆలోచనలు మొత్తం విపరీతంగా ఆలోచనలు ఇలా కనపడుతున్నాయి. కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఆ పర్సన్తో రిలేషన్ అనేది ప్రొలాంగ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒకే ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, ఇలా అయితే ఆలోచిస్తున్నారమ్మా. ఓకే, ఇక పెంటికల్స్ విషయానికి వచ్చేసేస్తే మనీ పరంగా సో గ్రోత్ కోసం ఎవరు ఆలోచిస్తున్నారు, మీకు ఎక్కడి నుంచి అయినా సరే ఒక సొల్యూషన్ అయితే దొరకబోతుంది మా, క్లారిటీ రాబోతుంది, మీ పొజిషన్ చేంజ్ అవ్వబోతుంది. మీరు చేస్తున్న జాబ్లో చేంజ్ కోసం ఆలోచిస్తున్నారు. ఓకే, చేంజ్ కోసం ఆలోచిస్తున్నారు. ఇంకో సినారియో జర్నీ చేయాలనుకుంటున్నారు, ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నారు, ఈ ఆఫీస్ నుంచి వేరే ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఇలా అయితే మనకు రకరకాలుగా అయితే కనపడుతుంది. ఓకే, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది చెప్పండి universe, spirit and guidance ancestors. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఎలా ఉండబోతుందో చెప్పండి. The Chariot, the Magician, nice. Outcome ఇవ్వండి universe, spirit and guidance ancestors. మీరు ఇచ్చే అవుట్కమ్ ఎలా ఉండబోతుంది ఈరోజు? Nice, super. So సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఏది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారో, దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో, ఏది జరగాలని గట్టిగా కోరుకుంటున్నారో సడన్గా మీకు జరగబోతుంది. ఓకే, ఏదైనా మనము అనుకున్నది కావాలనుకొని బిలీవ్ చేసేసి నమ్మకంతో యూనివర్స్కి కానీ దేవుడికి కానీ సరెండర్ అయిపోయి అది ఖచ్చితంగా మా జీవితంలో జరగాలి అని చెప్పేసానని నమ్మకంతో, విశ్వాసంతో, భగవంతుడు నాకున్నాడు అన్న నమ్మకంతో ఆయన చూసుకుంటారు అని ఎవరు వదిలేస్తారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా అద్భుతాలు జీవితంలో జరగటం మొదలు పెడతాయి. మనుషులను నమ్మితే మనుషులు ఎప్పటికైనా మోసం చేస్తారు. ఈ రోజున్న మనసు రేపు ఉండదు. వాళ్ళ స్వార్థం వాళ్ళకే. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, భగవంతుణ్ణి నమ్ముకోండి, ఇంతే. మీ మధ్య భగవంతుడి మధ్య మీరే ఉండాలి. ఓకే, మీ మనసే ఉండాలి.
అంతకు మించి మనుషులు ఏదో చేస్తారని మాత్రము విపరీతంగా నమ్ముకుంటే సమయం చూసి దెబ్బ కొడతారు. ఓకే, మీ వీక్నెస్ మీద దెబ్బ కొడతారు, మీ మంచితనం మీద దెబ్బ కొడతారు. ఎవరికి వారే యమునా తీరే. ఈ రోజున్న మనసు, ఈ రోజున్న ఇష్టం రేపు ఉండకపోవచ్చు. స్వార్థం. ఓకే, ఎటు చూసినా వాళ్ళే ఉన్నారు. దాన్ని బట్టి సడన్గా గ్రోత్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. సడన్గా మీరు ఊహించని అద్భుతం జరగబోతుంది. భగవన్ నామస్మరణ చెయ్యండి, గ్రోత్ ఇక్కడ మంచిగా కనపడుతుంది. ఓకే, గ్రోత్ అనేది మీకు కనపడుతుంది. కాకపోతే దేవుణ్ణి నమ్ముకుంటే మనకు కాస్త మనం చేసుకున్న కర్మను బట్టి పరీక్షలు ఉంటాయేమో. ఓకే, ఒక్కొక్క ఎగ్జామ్ రాసుకుంటూ ముందుకెళ్ళాల్సిందే, అంతే. చేస్తారు, నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకు ఫేవర్గా అయితే చేస్తుంది. మనుషులు అంటారా, ఇక నేను చెప్పాల్సిన పని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క లెసన్ నేర్పిస్తుంటారు జీవితంలోకి వచ్చేసేసి. అదాల పాతంలోకి తొక్కేస్తారు మాటల ద్వారా, చేతల ద్వారా. చూసుకోండి, ఓకేనా? దాన్ని బట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, సమయాన్ని నమ్ముకోండి, సమయాన్ని వృధా చేయకండి, భగవన్ నామస్మరణ మాత్రం చేయండి. Be assertive, perfect timing. ఇంతకన్నా మించింది ఏముందంటే your ready, మీరు రెడీగా ఉండండి. ఎస్, ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈరోజు అయితే మీకు ఇలా ఉంటుంది. సో ఎనీవే, ఏది ఏమైనా మీకోసం మీరు ఆలోచించుకోండి. ఓకే ఓకే, thank you మా. Have a nice day, keep smiling, bye.